Hello all, అందరికీ నమస్తే. Welcome to my channel Ramesh Acharya talks. దాదాపుగా 2 మంత్స్ నుంచి నేను వీడియో చేయటం ఆపేశాను. అంటే కొన్ని ఆఫీస్ పనుల వల్ల, కొన్ని ఇంట్లో పని ఒత్తిళ్ళ వల్ల. వానాకాలం వచ్చేసింది. మా గార్డెన్, మా తోటని మళ్ళీ త్రవ్వించి కొత్త మొక్కలు వేయడానికి సిద్ధం చేసుకుంటున్నాం. రెండు చూపిస్తాను. ఆ పాత మొక్కలన్నింటినీ తీసేసాము. నా మాలీ మిత్రులు నరేష్ మరి విక్రమ్ ఇద్దరు వచ్చారు ఈరోజు ఆ తోటని సపోర్ట్ చేయడానికి. ఏంటంటే వానాకాలం ముందు ఇలా ముందు పాత మొక్కలన్నింటినీ తీసేసుకొని తర్వాత మట్టిని సిద్ధం చేసుకొని ఎరువు, ఇకపోతే ఎర్రమట్టి వీటన్నిటిని వేసుకొని మంచిగా ఇలా చేసుకుంటే మళ్ళీ ఇప్పుడు వేసుకునే మొక్కలు బాగా పెరగడానికి, మంచి కూరగాయలు రావడానికి అవకాశం ఉంది. చూడండి, ఇలా బెడ్స్ తయారు చేసుకున్నారు. ఇలా చూడండి మా పొట్లకాయ, పొట్లకాయ బాగుంది కదా. ఇగో పాత మొక్కలన్నీ ఇలా ఉన్నాయి. వాటన్నిటిని తీసేసి, అంటే మట్టిని మనం ఎప్పటికప్పుడు దాన్ని తవ్వుకుంటూ, అంటే దాన్ని ఏమంటారంటే లేయర్స్, మన పైన పొరలు ఉంటాయి కదా, వాటిని మనం మారుస్తూ ఉండాలి. దానివల్ల మనకి ఎక్కువ పంట వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంది.
ఇంకా చాలా రోజులైంది నేను నిఖిల్ వీడియోలో కనిపించి. హాలిడేస్ అయిపోయాయి.
సరే మరి మరొక్క ఇక్కడి నుంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. నరేష్ విక్రమ్తో పాటు మా తోట పనిలో సహాయం చేస్తున్న అఖిల, నిఖిల్. ఇంకా చాలు, ఇంకటి వచ్చేయండి. ఓకే, మరి అయితే ఉంటాను. మరి ఇక నుంచి మంచి వీడియోస్ రెగ్యులర్గా చేయడానికి ప్రయత్నం చేస్తాను. Please like, subscribe and share my channel Ramesh Acharya Talks. Thank you and all. Me Ramesh Acharya signing off.